కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి కూర్చోండి గౌరవ సభ్యులు నుంచి వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసినందుకు మీరు ఎమ్మెల్యే అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మేము గౌరవ సభ వస్తాను మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఇవన్నీ ఎక్కడ అవమానించలేవు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారో మీరు ఉన్నారు అవసరం మీరు ఉన్నారా అవసరం మీరు అవసరం ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు అక్కడ షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లి అవమానిస్తారు గుర్తుంది కదా ఒక్కరించే మాట్లాడచ్చు గుర్తు ఏ నోడు మేము మాట్లాడలేదు కూర్చోండి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు మాట్లాడదాం మా సభ్యులు ఏనాడు మాట్లాడదాం కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు మాట్లాడు సింగ సింహంగా గుర్తు పెట్టాడు సింగడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి హోమానించారు కనుక బాధ నచ్చ సభ రైకార్డు చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారాయుడు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టమో రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా ప్లీజ్ ప్లీజ్ సొంత తల్లి అవమానించారు సార్ మాడుకున్న కూర్చోమంటారు అయితే ప్లీజ్ తెలియకుండా ఏదంటే అది మాడతాయిట్లే అధ్యక్ష ఎందుకు ఆ రోజు పైకా చేస్తారో మాకు తెలుసు నేను అక్కడే కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్వపి గారు ఎల్వేపీ గారు సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భంలో సందర్భాన్ని తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు తల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించారు సార్ ఎవరు కూడా అవేక్షించేది లేదు సహించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించాం దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకునే ఏం చేస్తే రికార్డులో ఉంటుంది రికార్డులు లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హుందాగా మనం ప్రవర్తించాల తప్పు లేని దాని దానికి దొబద్దని తెలియలేదు పెట్టి పరిస్థితులతో దొబద్దం తెలియలేదు ఎట్టి పరిస్థితులు సమర్థం చెట్టలేదు చేయవాలి సమర్థం చెట్లేదంట పెట్టి పరిస్థితులతో పెట్టి అమర్థం చెట్లేదు అంటారా దీక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు ఒక్క నిమిషం ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లో పిగారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారో ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటా అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో రాకపోతే అర్థం అవట్లేదు